సైకిల్
దగ్గర దగ్గర
సైకిల్ కండి.
అందరూ నమస్కారం అండి. మీది ఏం మీ పేరు ఏం పేరు?
సూర్యనారాయణ.
ఏ ఊరు మీ ఊరు?
వడ్డిపర్రు.
వడ్డిపర్రు. వడ్డిపర్రు.
గన్నమని సూర్యనారాయణ, వడ్డిపర్రు.
ఏం చేస్తున్నారు మీరు?
వ్యవసాయం.
మీరు వచ్చే ఎన్నికల్లో ఎవరు కూడా వేద్దాం అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు బాగా చేస్తారు, అభివృద్ధి బాగా జరుగుతుంది, అభివృద్ధి బాగా జరుగుతుంది.
ఎందుకు?
ఇప్పుడు దాకా అభివృద్ధి సరిగ్గా లేదు, రోడ్లు గిడ్లు, వ్యవసాయానికి రైతుకి గిట్టుబాటు లేదు, దాని గురించి ఇసుక లేదు, ఎవరికైనా ఒకటి
ప- పది లక్షల కోట్లు చేసి అభివృద్ధి సంక్షేమం చేశాడు కదా, ఎందుకు మీరు అభివృద్ధి లేదనుకుంటున్నారు?
ఇక్కడ ఏం చేయలేదు మాకు, మాకు ఇక్కడ ఏం చేయలేదు.
మీకు తెలుసు కదా పది లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి మన ఆంధ్ర రాష్ట్రానికి.
తలగర మనిషికి రెండు రెండు లక్షలు అప్పు చూపెడుతున్నారు, మనిషికి రెండు లక్షలు అని చెప్తున్నారు, తలకాయకి రెండు లక్షలు అవుద్ది ఖర్చు అప్పు.
రెండున్నర మూడు లక్షలు అవుతుంది ఇప్పుడు.
దాని మీద జనం అందరూ ఇసుకుపోయి ఉన్నారు.
మళ్ళీ ఆ జగన్ వస్తే ఐదు ఆరు లక్షలు అవుతుంది.
ఆరు లక్షలు అవుతుంది, పది లక్షలు అవుతుంది చెప్పలేవు.
అది మరి చూసుకున్నారు అదే మీరు అందుకనే ఇప్పుడు మీరు తెలియదు వచ్చే మీ అభివృద్ధి కోసం ఏ రకంగా కోరుకున్నారు?
అభివృద్ధి కోసం చేసి రాజధాని లేదు ఎక్కడ, మూడు రాజధానులు అలాగే డ్రామా ఆడుతున్నాడు. ఒకదా ఇప్పుడు ఒకదాని కూడా పూర్తి చేయలేదు, మూడు అంటున్నాడు సరే, ఒకటే పూర్తి చేయలేదు కదా, దాని గురించి ఇసుకుపోయి జనం ఉన్నారు.
నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు రమేష్ అండి, వద్దుపారి గ్రామం.
ఆ, ఏం పేరు మీ పేరండి?
మా మేమైతే తెలుగుదేశానికి ఓటేద్దాం అనుకుంటున్నాం అండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అంత మాయ మాయలు తప్ప ఎప్పుడు ఏది నిజం చెప్పరు. ఏది మనమే పర్సనల్గా మనమే రోజు రోజుకి అభివృద్ధి కోరుకుంటాం. అలాంటిది రాష్ట్రాన్ని ఇంకెంత అభివృద్ధి కోరుకోవాలి? వెనక్కి తీసుకెళ్ళడం మాకు నచ్చలేదు. డెవలప్మెంట్ లేదు ఎక్కడ, ప్రతిదీ కూడా చివర ఇప్పుడు నాలుగు సంవత్సరాలు మనల్ని హింసించి ఈ రోజు రోడ్లు వేస్తున్నారు. అంటే అది దులిపేసుకున్నాను, పౌడర్ రాస్తున్నారు. పౌడర్ రాసి మనకు వద్దు, ఆరోగ్యకరమైన పాలన కావాలి, తెలుగు తెలుగుదేశం రావాలి.
అంటే మీ వైసీపీ పాలనలో మీకు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా నడవట్లేదు, స్వేచ్ఛ మీకు స్వేచ్ఛ లేదనుకున్నారా?
ఏది లేదండి, ఏది లేదు. లాస్ట్ లాస్ట్ ఎలక్షన్స్ కూడా ఫెయిర్గా జరగలేదు. ఎక్కడికక్కడ బంధించడమే, ఎక్కడికక్కడ పోలీసులతో పోలీసులతో చేయించేయడం తప్ప డైరెక్ట్గా ఫెయిర్గా ఎక్కడా లేదు. అది గెలిపే కాదు. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎంపీటీసీ కానీ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కానీ అసలు ఈ వాళ్ళ అగ్ని అసలు గెలిపే కాదు. అంత అంత మాయ చేసి భయపెట్టి యంత్రాంగాన్ని వాళ్ళకి వాడుకుని అలా అలా చేసింది తప్ప అలా ఫెయిర్ గెలిపే కాదు, అభివృద్ధి లేదు. ఏది కూడా ఏది కూడా ఒక సరైన పద్ధతిలో చేయలేదు.
ఎన్డీఏ కూటమి వచ్చే ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తేనే మీకు బ- మంచి పరిపాలన అందుతుందని మీరు నమ్ముతున్నారా?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా అందరూ నీతివంతమైన వాళ్ళందరూ ఒక తాటి మీద ఉండి ఒక ఈ ఇదిలో ఉండటం ఎప్పుడైనా అడ్వాంటేజ్. అది డెఫినెట్గా డెఫినెట్గా అది కలిసి వస్తుందని కోరుకుంటున్నాను.
ఎలా ఉంది మీకు మీ మీ ఊర్లో మీ జనసేన టీడీపీ ఎలా ఉంది ప్రస్తుతం?
బ్రహ్మాండంగా ఉందండి. అందరూ చాలా సమయం సమన్వయంతో చాలా ఒక ఫ్యామిలీ లాగా కలిసి వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి,
రెస్పాన్స్ ఎలా ఉంది మీకు ఈ వడ్డీ బరులు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇసిగిపోయారండి జనాలు.
అంటే పర్సంటేజ్ ఎలాగా? Seventy percent, sixty percent, ninety percent Telugu Telugu Desam.
ninety Ninety percent ఉన్నారండి. భయపడి ఇంకా భయ బయటపడతలేదు కానీ ఆ, చాలా మటుకి పాజిటివ్ గా ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి మన దాంట్లోనే కనిపిస్తుందని వాళ్ళు దృఢంగా చూశారు, రేపు జరుగుద్దని నమ్ముతున్నారు. ఆ, అది.
నమస్కారం అండి, మీ పేరు ఏం పేరు?
ఆ, లక్ష్మి అండి.
మీది మీ వచ్చే ఎలక్షన్స్ లో ఎవరు కొట్టారు అనుకుంటున్నారు?
ఎవరికి అప్పుడు చేస్తామండి ఎవరికి.
అంటే మీరు అభివృద్ధి అదే అభివృద్ధి అన్న జరుగుతుందా? మీ ఊరు ఎలా ఉంది?
అయ్యో, నన్ను ఏమో అడగకుండా తెలియదు చదువు.
మీ పేరు ఏం పేరు? ఒక నిమిషం ఉంటారా సార్?
వీరవెల్లి మధు అండి నా పేరు, వీరవెల్లి మధు, వడ్డిపర్రు.
వీరవల్లి మధు.
నేను రోజుకి ఆరు వందలు సంపాదించిన కూలి పనికి వెళ్ళి, ఏ నేను ఇది వరకు కూడా కూలి పనే చేసేవాడిని. కూలి పని చేస్తుంటే కనుక ఇంటికాడ నాలుగు వందలు ఇచ్చేవాడిని, రెండు వందలు ఖర్చు పెట్టుకునేవాడిని. ఇప్పుడు ఆరు వందలు కూడా మొత్తం ఇక్కడ నాకు ఖర్చు అయిపోతుంది.
అయిపోతుందండి.
ఇంట్లోకి ప్రత్యేకంగానే ఒక రూపాయి వెళ్తలేదు. అది ఒక్క జగన్ ప్రభుత్వం వల్లే అవుతుంది. నేను అదే చెప్తున్నానండి. నువ్వు చెప్పరా.
అదండి. ఇప్పుడు ఇసుక ఉందండి, జగ్గిరెడ్డి ఉన్నాడు, ఉత్తి ఇసుక మాఫియా అండి. జగ్గిరెడ్డి ఉండడం వల్ల మాకు ఏ ఉపయోగం లేదు, ఊరికి రోడ్డు లేదు, ఊరి అభివృద్ధి లేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు కూడా పార్టీ వాళ్ళు పార్టీ వాళ్ళకి ఇచ్చారు.
చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించాం,
ఎక్కడిచ్చారండి?
ఇళ్ల స్థలాలు కూడా పార్టీ రాదు బాబు.
ఎక్కడిచ్చారండి?
పిల్ల
ఏ సరేండి,
మేము ముగ్గురు అన్నదమ్ములండి.
పిల్లల్ని పిల్లల్ని చదివిస్తున్నాం అంటున్నారు కదా.
ఎక్కడండి?
బాబు
మరి
ఏది మా దగ్గర డబ్బు, మా దగ్గర డబ్బు డబ్బు మొత్తం అందరూ కూడా పిల్లలకి ఇస్తున్నారండి.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివిస్తున్నాము, ఇంగ్లీష్ నేర్పిస్తున్నాము,
లేదండి, లేదండి,
ఎక్కడండి?
పిల్లలు చదివిస్తున్నాం.
అన్ని పై మాటలండి, పై మాటలండి.
మా డబ్బే అండి, మా డబ్బే అది, అది మా డబ్బే, ఆ మా డబ్బే.
ఆ పన్ను కూడా మా మీద వసూలు చేస్తున్నారు కదండి.
మేము రోజు రెక్కలు కష్టాలు మొత్తం ముక్కలు చేసుకుని కష్టపడి డబ్బులన్నీ కూడా ఆడు సంపాదించుకుని మొత్తం దాంట్లో పెడుతున్నాడు.
ఇప్పుడు మేము ముగ్గురు అన్నదమ్ములమండి. మేము ఇంట్లో ఇద్దరికి ఇళ్ల స్థలం అమ్మని చెప్పారండి. ముగ్గురికి మ్యారేజ్ అయింది. ముగ్గురులో ఇద్దరికి ఇళ్ల స్థలాలు ఎవరికీ రాలేదు మాకు. ఆ జగన్ ప్రభుత్వం అంటున్నారు తప్ప ఆ పార్టీ వాళ్ళకి సంబంధించి ఈ ఊర్లో రావణాసురుడు ఒకడు ఉన్నాడు, కోంటుడు అని ఓ రావణాసురుడు ఉన్నాడు ఈ ఊర్లో. వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళ మనుషులకే ఇస్తున్నాడు. ఒక్కడికి లేవు అసలు.
జనసేన తెలుగుదేశం వాళ్ళకి ఏమైనా వచ్చాయి.
జనసేన వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఒక్క స్థలం రాలేదు వద్దుపర్రులో అభివృద్ధి అన్నది ఎవరికి రాలేదండి. అదండి. టీడీపీ అయితే మట్టి నైంటీ పర్సెంట్ ఫుల్ మెజార్టీ ఇక్కడ వస్తుందండి వద్దుపర్రులో. మా వడ్డిపర్రు ఎప్పుడు మా TDP Full majority అండి వద్దుపర్రులో.
నైంటీ కాదు, ninety nine two percent, ninety nine two.
ఇంకా రాదంట వైసీపీ రాదా?
Y C P రాకూడదు, రానివ్వం కూడా.
YCP రాదండి, రానివ్వం కూడా అండి, రాదండి, రానివ్వం.
ఆ జై టీడీపీ, జై చంద్రన్న, జై జనసేన, జై బీజేపీ, అంతే.
అదండి. జై జనసేన, జై బీజేపీ, జై జనసేన, అంతే.
నమస్తే అండి, నా పేరు పోలరాజు అండి.
ఏం పేరు సార్ మీ పేరు? పోలరాజు. ఎలా ఉంది సార్ ఇప్పుడు మీ ఊరు ఎలా ఉంది? వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరు కోరుకుంటున్నారు నాయకుడిగా?
అంటే మేము అభివృద్ధిని కోరుకుంటున్నామండి.
సంక్షేమం వద్దా మీకు?
సంక్షేమం దేనికి సంక్షేమం అండి? సంక్షేమం కన్నా ఇప్పుడు అభివృద్ధి.
మీ పిల్లల్ని మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివించాను అంటున్నాడు జగన్.
ఇంగ్లీష్ మీడియం చదివించి ఇప్పుడు ఆయన అమ్మఒడి వెయ్యపోయినా ఇంగ్లీష్ మీడియంలో చేర్చుకొని ఇంగ్లీష్ మీడియం ఆయన కష్టపడి చేర్చి చేర్చుకుంటున్నారు, చదివించుకుంటున్నారు. కాకపోతే డబ్బంతా కానీ బటన్ సిస్టమ్ అని చెప్పేసి అలాగని అమ్మఒడి అనేది నేను ఇది అని చెప్పేసి వృధా చేయడం తప్ప ఏమీ లేదు. అభివృద్ధి మొత్తం కుంటిపడిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు చేసిన పనులు ఈయన చేయకూడదు, పూర్తి చేయకూడదన్న ఆలోచనలోనే ఉన్నాడు తప్ప ఆ ఈ ఆ ఆలోచన ఎక్కువైపోయింది తప్ప తను సొంతంగా అభివృద్ధి పరిచేది ఏం లేదు.
దాని మీద
అంటే జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుందని మీకు ఏమైనా బండా సత్యనారాయణ గారు నాయకుడు ఎలాగైతే
కంపల్సరీ అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చూసాం ఇదివరకు, మేము ఫస్ట్ నుంచి కూడా చూసాం. ఆయన డెవలప్మెంట్కి ఆయన అభివృద్ధికి ఈయనకి చూ- చూసుకుంటే చాలా తే- వ్యత్యాసం ఉంది.
గత గతంలో మీకు బండా సత్యనారాయణ ఏ రకంగా మీకు ఉపయోగపడ్డాడు ఇక్కడ?
చాలా రకాలు. ఇప్పుడు ఈ సీసీ రోడ్లు వద్దుపోతే అంతా డెవలప్ అయిందంటే ఆయన ఏం చేయరండి.
సీసీ వద్దుపతి సీసీ రోడ్డు అంటే ఆయన వేయించారండి. అసలు వైసీపీలో అసలు ఏమి వేయించలేదండి. మొన్న ఎలక్షన్ దరికి వచ్చాక అప్పుడు గుంతలు అయ్యి పూడ్చారండి రోడ్డు కండి. ఐదు ఐదేళ్ళకి అప్పుడు గ్యామ్ వచ్చింది జగ్గిరెడ్డి గారికి. అప్పుడు కొబ్బరికాయ కొట్టి అదైనా అక్కడ దాకండి వేయించారండి.
అదైనా ఆయన వెహికల్ రావడానికి ఇబ్బంది పడి ఆ గుంటలు పూడ్చుకున్నాడు తప్ప, లేదంటే ఊళ్ళోకి రావడానికి ఆయన కూడా ఇబ్బంది పడగలదు
అప్పుడు లేదా వేయించారండి.
మీకోసం, ప్రజల కోసం కాదు.
కదా, ప్రజల కోసం అయితే కాదు.
ప్రజల కోసం అయితే కాదండి, ప్రజల కోసం అయితే కాదండి నేను చేసే పనులు.
ఇప్పుడు ఎలక్షన్ ముందు ఈ పది రోజుల ముందే వేశారు ఆ రోడ్డు, అదైనా గుంటలు పూ- పూడ్చారు.
అక్కడ గుంటలు అక్కడక్కడ పూర్తికొచ్చారు అంతే అండి.
అప్పుడు దాకా కూడా ఈ వడ్డిపర్రు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆయనకి అవ- అవసరం లేదు జగ్గిరెడ్డి గారికి కూడా.
అదే జగ్గిరెడ్డి గారు కూడా.
ఆహా. ఆయన అంతా ఏంటంటే ఆ ఇసుక మీద వాటి మీద మట్టి మీద వాటి మీద ఇంట్రెస్ట్ చూపించాడు తప్ప ఈ రోడ్ల గురించి ఏం పట్టించుకోలేదు.
ఇసుక దోసుకున్నామా, మాఫియా ల్యాండ్ మాఫియా చేసామా, కబ్జాలు చేసామా, భూ కబ్జాలు చేసామా, ఇయే కాదు ఎంతసేపు వీళ్ళు కోరుకునేదండి.
ఇప్పుడు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా పర్లేదని అంటున్నారండి.
అంటే వ్యక్తిగతంగా గురించి కాదు కానీ అండి, అభివృద్ధి మాత్రం బాగోలేదండి.
ఆ ఇసుక గ్రావెల్ కట్టాము, దోచుకునే డబ్బు గోల్డ్ ఉంది నిధులు.
నేనైతే వైసీపీ అండి. అవునండి,
వ్యక్తిగతంగా మాకేం కాదు, అభివృద్ధి లేనప్పుడు ఎందుకంటున్నాను నేను.
అదే
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు, చాలా ఇబ్బంది.
మీరు అరవై అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు పైన ఈ ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఇలాంటి రాజకీయంలో చూసారా?
చూడలేదు సార్, చూడలేదు. ఇదే ఫస్ట్ టైం.
వస్తాయి
మేము కూడా ఫస్ట్ నుంచి కూడా ఉన్నాం, తెలుగుదేశానికి చేసాం, చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ అభివృద్ధి చూసాం, ఈయన అభివృద్ధి చూసాం. కాకపోతే ఇంత దారుణంగా అయితే ఎక్కడ చూడలేదు. మనకి కావాల్సింది ఏంటి సార్, ఇప్పుడు సామాన్యుడికి కావాల్సింది ఏంటి? అడి రోడ్డు మీద వెళ్తే క్షేమంగా వెళ్తున్నామా లేదా అన్నది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు.
గంజాయి
అది ఇంకా అది మామూలుగానే ఉందండి.
గంజాయి మాఫియా అయిపోయింది కదండి. ఇప్పుడు గంజాయి ప్రధానంగా జరిగేది.
అంటే ప్రతి ఊరికి కూడా అది విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు.
మీరు ఖచ్చితంగా మార్పు వస్తుందని కోరుకున్నారా?
కంపల్సరీ అండి.
కంపల్సరీ అండి, మార్పు అయితే మాత్రం చూడండి.
జనం ఇప్పటికైనా అర్థం చేసుకుంటే, జనం అర్థం చేసుకుని మనం ఈ బటన్లకి పదివేలకి ఐదు వేలకి మనం కట్టుబడితే రేపు పొద్దున్న మన భవిష్యత్తులో ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి అన్నది వేళ మనం ఇక్కడ ఇక్కడ చదివించుకుని ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో అయ్యి ఇక్కడ చేయించుకుని హైదరాబాదు, చెన్నై, బొంబాయి వెళ్ళి ఉద్యోగాలు చేయవలసిన పరిస్థితి లేదు కదా. రాజధాని లేక అప్పుడే టెన్ ఇయర్స్ అయింది మనకి. టెన్ ఇయర్స్ లో మనకి రాజధాని ఉంటే కనుక మన పిల్లలు ఇక్కడే కొంతమంది ఇక్కడే జాబులు చేసుకుంటారు కదా. అది ఆ విధంగా కొంచెం
అంటే మీకోసం మూడు రోజులు పెడతాను అంటున్నాడు జగన్.
ఎందుకండి మాకు రాజధానిలో
అని అది కూడా మరి
మూడు ఐదేళ్ళు పెట్టి పెట్టలేని జగన్, మరి ఒక రాజధాని కూడా పెట్టలేని జగన్ వచ్చే కాలంలో ఐదు నెలల్లో ఏదైనా రాజధాని మూడు మూడు పెట్టే నమ్మకం మీకు ఉందా?
<laughs> లేదండి. అది అసలు మూడు రాజధానుల గురించి కాదు కానీ అయినా రాజధాని మూడు రాజధానుల గురించి కాదు కానీ వైజాగ్ వెళ్తే వైజాగ్లో ఉన్న
మరి చెల్లికి తల్లికి న్యాయం చేయలేనాడు రాష్ట్రానికి ఏం చేస్తారండి?
చూడండి.
ఆ అక్కడ అక్కడ ఉన్న భూములన్నీ కూడా స్వాధీనపరచుకోవడానికి, లేకపోతే వాళ్ళకి బినామీ పేరుని కబ్జా చేసుకోవడానికి తప్ప, తవ్వుకోవడానికి తప్ప వేరే ఉద్దేశంతో కాదు ఇది.
చేయలేడు.
మూడు అసలు ఒక రాజధాని ఒక ఇటుక కట్టి అక్కడ ఉన్నదాన్ని చేయలేనుడు మూడు రాజధానులు ఎక్కడ?
సో వచ్చే కాలంలో మీకు చంద్రబాబు నాయుడు మీకు నాయకుడిగా రావాలన్నమాట, సీఎం
ఇదంతా కంపల్సరీ సార్.
Compulsory sir.
అవసరం ఉంది.
ఆయన వస్తేనే అభివృద్ధి పనులు అవుతాయండి.
ఇప్పుడు అయితే
చంద్రన్న ఉంటేనే
ఇప్పుడు ఆయన ఉండేవాడైతే ఫ్రీగా ఇచ్చేవారండి ఇసుక, మధ్య మోకాళ్ళు లోతు ఇసుక అండి. ఇసుకలో ఉండి మేము కూడా ఇసుక కొనుక్కోవాల్సి వస్తుంది రోజు. ఐదు ట్రాక్టర్ ఐదు వందలకి ఇచ్చేవారండి. అటువంటి ట్రాక్టర్ ఇవాళ మూడు వేలు అండి ఇక్కడ వేసుకోవాలంటేనే. అదే డంపింగ్లు పోతే ఏడు వేలు అండి. పక్కన పక్కన ఇసుకండి. అది మోకాళ్ళు నీళ్ళు నీళ్ళు తాగి సముద్రంలో నీళ్ళు తాగితే ఉండవండి అది. అటువంటిది అనమాట. ఇసుకలో ఉండి మేము కూడా ఇసుక ఏమి లేకుండా పోయిందండి ఈ జగన్ పరిపాలన వచ్చాక.
ఆయన చేసి చేసి చేసుకోవచ్చు, కానీ సామాన్యుడు ఇంటి ఇల్లు కట్టుకోవాల్సి వస్తే ఓ లారీ వచ్చి ముప్పై వేలు ఇట్టేసి కొనుక్కునే పరిస్థితి కాదు కదండి.
ఇరవై లక్షల రూపాయలు నాలుగు లక్షలు అయిపోయిందిలేండి,
అయిపోయింది,
అయిపోయింది కదండి.
సామాన్యుడికి అందట్లేదు.
సామాన్యుడికి అందట్లేదు,
సో సంపాదన అయితే ఉంది, మళ్ళీ సంపాదన పెరగట్లేదు.
సంపాదన పెరగట్లేదు,
సంపాదన పెరగలేదు కదండి.
సో ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టుకెళ్ళి సామాన్యుడు?
ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది? అది.
కరెంటు బిల్లు రెండు వందలు వచ్చింది,
Okay sir, thank you.
నాకు సబ్సిడీ ఉండేదండి, కరెంట్ బిల్లు, కరెంట్ సబ్సిడీ ఉండేదండి. మన దగ్గర రెండు వందలు వచ్చిందండి మైనస్. ఇప్పుడు అటువంటిది పన్నెండు వందలు అయిపోతుందండి బిల్లు. సబ్సిడీ లేదండి, సబ్సిడీ తీసేయండి మొత్తం. పన్నెండు సామాన్య మానవుడికి పన్నెండు వందలు బిల్లు అంటే ఎలా కడతామంటే ఇప్పుడు ఏసీ లేదు ఏమీ లేదండి. అటువంటి పన్నెండు వందలు అంటే ఎలా కడతామంటే ఈ పరిపాలన. బస్సు ఛార్జీ మూడు సార్లు పెంచారండి. ఎవరు బాగా పెంచేస్తాక మా అది ఇస్తాను ఇది ఇస్తాను రూపాయి ఎత్తి రూపాయిన్నర దిగుతున్నాడండి. అటు ఇటు అంటున్నారు అంటారు చూడండి, అటు ఏం చేస్తున్నానండి జగన్. అదేంటి చేసే పనులు.
కంపల్సరీ
మార్పు కోరుకుంటున్నామండి,
మార్పు
మార్పు వస్తుంది, మార్పు
మార్పు
కోరుకున్నాం మేము.
వస్తుంది.
రావాలండి, వచ్చేద్దండి
మార్పు గ్యారంటీకి రావాలండి.
ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ, మోడీ.
కంపల్సరీ. ఈ మూడు కాలు కంపల్సరీ వస్తాయండి కూటమి.
మూడు కూడా కంపల్సరీ రావాలండి.
ఈ కూటమి రావాలంటే అభివృద్ధి జరగాలండి.
మూడు కలిపితేనే బాగుంటుంది.
అది
Pawan Kalyan గారు కూడా చాలా మంచి డిసిషన్ తీసుకున్నారండి ఆయన కూడా.
కలిసిపోయింది.
ఈ కూటమిలో కూడా ఈ కూటమి మూడు వస్తే కనుక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, అభివృద్ధి చెందుద్దని అనుకుంటున్నాం మేము.
అభివృద్ధి అవుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయండి, అభివృద్ధి చెందుద్దండి.
అలాగే ప్రజలు కూడా ఆలోచించి ఓటేయాలని కోరుకుంటున్నాం.